పాడి పంటల కార్యక్రమం వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Mallu Srinivas Reddy, principal scientist, ప్రధాన శాస్త్రవేత్తగా కావలిలా పనిచేస్తున్నాను. ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ యూనివర్సిటీ తరపున పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కార్యక్రమంలో మనం చర్చించవలసింది ఏంటంటే కలప వృక్షాలు. వృక్షాలు చాలా అనేక రకాలు ఉన్నాయి. దానిలో కలపకు వాడే వృక్షాలు ఒక రకము. అదేవిధంగా పళ్ళ తోటల కింద పండ్లు సాగు చేసేదానికి కొన్ని వృక్షాలు. కలప వృక్షాల ప్రాముఖ్యత ఏంటి అంటే ముఖ్యంగా మన వాతావరణం అన్నీ చూసుకుంటే రెండు విధాలు మనకి తీసుకోవాల్సినది ఉంది. ఒకటేంటంటే వాతావరణ సమతుల్యత గురించి, రెండోది రైతుకు ఆదాయం పెంపొందించడానికి కలప వృక్షాలు చాలా ముఖ్యమైనవి. ఒక 75 సంవత్సరాల ముందు మన భారతదేశంలో 110 మిలియన్ హెక్టార్స్లో కలప వృక్షాలు అడవులు అనేది ఉండేటివి. ఇప్పుడు వచ్చేసి అవి సుమారుగా మనకు 20% అంటే 70 మిలియన్ హెక్టార్స్కు తగ్గిపోవడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వాతావరణ సమతుల్యత తగ్గిపోయింది. ఇది ఒక విభాగము. దానివల్ల మనం ఏంటంటే వృక్షాలు పెంచే అవసరము అందరికీ సామాజిక బాధ్యతగా ఉంది. ముఖ్యంగా రైతాంగం ఏంటంటే వాళ్ళు వ్యవసాయంలో ఇమిడి ఉన్నారు కాబట్టి వృక్షాలు పెంచడం చాలా ముఖ్యము. దీనితో పాటు రైతు వృక్షాలు పెంచడంలో కూడా దానికి లాభసాటిగా అతనికి ఆదాయం పెంపొందించడం కూడా ప్రధాన కార్యక్రమం. వృక్షాలు అంటే రెండు రకాలు ఉన్నాయి. ఒకటేంటంటే మొత్తం పొలంలో కూడా వృక్షాలు పెంచవచ్చు. అలా కాకుండా మనకు పంటలతో పాటు వృక్షాలు పెంచడం అనేది ప్రాముఖ్యత ఉన్నది అనమాట. దీన్ని మామూలుగా ఏంటంటే మనము అగ్రో ఫారెస్ట్ అని కూడా అంటుంటారు ఇంగ్లీష్లో. అంటే పంటతో పాటు వృక్షాలు పెంచడం. కలప వృక్షాలకు పళ్ళ వృక్షాలకు తేడా ఏంటంటే పళ్ళ వృక్షాలు మొదటి సంవత్సరం నుంచి రైతుకు దిగుబడి ఇస్తుంటే ఆదాయం ఇస్తుంటుంది. కానీ కలప వృక్షాలు ఏంటంటే లాంగ్ టర్మ్లో దీర్ఘకాలికంగా అతనికి ఆదాయం చేకూరుస్తున్నాయి. అది ఆదాయం అనేది చాలా రెట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. దీంతో పాటు ఏంటంటే చాలా విధాల అతని పంటలకు కూడా ఉపయోగం. అంటే ఇది వరకు కొంతమంది రైతులకు ఒక అపోహ ఉన్నది, దానివల్ల నీడ రావడము, దాని పంట నష్టపోతున్నామని కొన్ని కంప్లైంట్స్ ఉన్నాయి. కానీ వాస్తవంగా చూస్తే మనం ఒక ఎకరంలో పండే పొలంలో 10% నీడ వస్తే ఆ 10% దిగుబడి తగ్గిన దానికన్నా కూడా 20 నుంచి 30 సంవత్సరాల దీర్ఘకాలికంగా చూస్తే ఆదాయం చాలా రెట్లు ఉంటుంది. దానివల్ల ఏంటంటే కలప వృక్షాలు అనేది చాలా ప్రాముఖ్యతము. రైతు సోదరులందరినీ కూడా మేము మరీ కోరుతున్నది ఏంటంటే చెట్లు పెంచడం అనేది అంటే ముఖ్యంగా కలప వృక్షాలు తన పొలం చుట్టూ, అది ఎకర పొలం ఉండేవండి, 10 ఎకరాల పొలం ఉండేవండి, గట్ల మీద పెంచుకోగలిగితే అది చాలా ప్రాముఖ్యత ఉన్నది. సో ఇది కలప వృక్షం. దానివల్ల ఉపయోగాలు ఏంటంటే కలప వృక్షములు పెంచడం వల్ల దీర్ఘకాలికంగా లాభంతో పాటు రెండోది ఏంటంటే పక్షులు కొన్ని వచ్చి పురుగులను తినే అవకాశం ఉంది. సో ఆ పక్షులు తినడం, పురుగులు తినడం అంటే ఇది ఇక్కడ ఏంటంటే చాలా మందికి అపోహ ఉంటుంది ఏంటంటే గింజలు తింటాయని. అలా కాదండి. చాలా మటుకు పక్ష సంపద కూడా పురుగుల మీద మనకు తిని ఆధారపడుతుంటాయి కాబట్టి అది చాలా ముఖ్యము. అదేవిధంగా ఏంటంటే కలప వృక్షాలు పొలం చుట్టూ పెంచడం వల్ల ఏంటంటే మనకు అది గాలికి ఆపుదలకు ఉంటుంది, అంటే విండ్ బ్రేక్స్ అంటారు. చాలా పంటల్లో చూస్తున్నాం ఇటీవలి కాలంలో చాలా పంటలు నష్టపోవడానికి ప్రధానమైన కారణం ఏంటంటే వాతావరణంలో మనకు గాలి రావడము, అదేవిధంగా వాతావరణంలో నుంచే మార్పుల వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ మార్పులను కొద్దిగా బఫరింగ్ చేయడం అంటే సమతుల్య చేయడానికి చెట్లు చుట్టూరు అనేది ఒక బ్రేక్ లాగా పనిచేసేసి పంట పడిపోకుండా అట్లా పనిచేస్తాయి. అంటే ఒక పంటలు అంటే ఇక్కడ హార్టికల్చర్ పంటలకు కూడా అంటే పళ్ళ తోటల చుట్టూ కూడా కొన్ని కలప వృక్షాలు పెంచుకోగలిగితే అవి కూడా చాలా ఉపయోగం ఉంటుంది. ఆ గాలి రావడం వల్ల మంచు ఎఫెక్ట్ తగ్గుతుంది, టెంపరేచర్ కూడా అంటే ఉష్ణోగ్రత కూడా రెగ్యులేషన్ జరుగుతూ ఉంటుంది. ఇలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరియు దీంతో పాటు మనం కలప వృక్షాలు ఎన్నుకోవాల్సినది కూడా ఏ వృక్షాలు మంచిదని రైతులు అడుగుతూ ఉంటున్నారు. ఏ వృక్షాలు మంచిదంటే మనకు చాలా మటుకు వీలైనంత వరకు మనం పెంచే కలప వృక్షాలకు చివరిగా రైతు అమ్మేటప్పుడు అతనికి ఆర్థికంగా డబ్బులు సమకూరాలి. సో అలాంటిది ఒకటి ముఖ్యము. రెండోది ఏంటంటే ఆ పెంచే వృక్షం కూడా ఏంటంటే మొక్కనే స్ట్రైట్గా పెరగాలి. స్ట్రైట్గా పెరగడం వల్ల ఏంటంటే నీడ రాదు, అలా చూజ్ చేసుకోవాలి. మూడోది ఏంటంటే దానివల్ల మన పంటల మీద ఎఫెక్ట్ చాలా తక్కువ ఉండాలి. అంటే కొన్ని పంటలు సపరేట్గా ప్రత్యేకంగా ఇప్పుడు రైతులు ప్రత్యేకంగా పొలాల్లో జామాయిలని, సరుగుడు చెట్లు ఇవన్నీ పెంచుతున్నారు. కానీ ఇలాంటి చెట్ల వల్ల ఏంటంటే అది సపరేట్గా ఒక పొలంలో పెంచనీకే అది మనం రికమెండ్ చేస్తున్నాం. అలా కాకుండా పంటల చుట్టూ, అది ఉద్యానవన పంటలైనా పళ్ళ తోటల పంట చుట్టూ అయినా కూడా, లేకుంటే ధాన్య పంటల చుట్టూ అయినా కూడా, ఏ పొలంలో పెంచినా కూడా వృక్షాలు అనేది ఏంటంటే ఆ వృక్షం వల్ల మనకేంటంటే మన పంటకు ఎఫెక్ట్ తక్కువ ఉండాలి. ఎఫెక్ట్ తక్కువ ఉండాలంటే అంటే ఆ మొక్క అనేది ఏపుగా పెరగాలి, ఎంత ఎత్తు పెరుగుతుంది. సాధారణంగా చాలా మొక్కలు కూడా మనం ఈరోజు కలప వాడే ప్రముఖ మొక్క ఏంటంటే టేక్ అని చెప్తారు, దాన్ని టీక్ అంటాం యాక్చువల్గా. అలానే సాల్వుడ్ అంటారు, అదే జుట్టేగి అంటారు కొంతమంది తెలుగు. జుట్టేగి అనేది ఏంటంటే రోజ్ వుడ్ అంటుంటాము. ఇలా చాలా రకాలు ఉన్నాయి. ఈ క్యారెక్టర్స్ అన్నీ కూడా దానికి కావాల్సినటువన్నీ కూడా ఏంటంటే ఇవి చాలా మటుకు ఏపుగా పెరుగుతూ ఉంటాయి. ఎంత ఏపు అంటే 30 నుంచి 40 మీటర్లు, అంటే సుమారుగా 100 అడుగుల నుంచి 120 అడుగులు ఎత్తు పెరిగే అవకాశం ఉంది. అలాంటి వృక్షాలు ఏంటంటే మనకు ఇదివరకు మనం చర్చించినట్టు అంటే ఏంటి, పంట గాలి రాకుండా ఇవన్నీ కూడా ఉపయోగం అన్నమాట. దీంతోపాటు లాభసాటిగా కలప వృక్షాలు రైతులు అడిగేది ఏంటంటే ఎన్ని సంవత్సరాలు పెంచాలని, అది కూడా మొక్కలను పట్టి ఉంటుందండి. కనీసం ఏ కలప వృక్షమైనా కూడా అంటే గంధము కూడా ఒక కలప వృక్షం కిందనే వేస్తున్నాం మనము, ఎర్రచందనం కూడా కలప వృక్షమే. అలానే టేకు ఒకటి ప్రధాన, ఇదివరకు చర్చించిన టేకు ప్రధానమైన కలపవృక్ష, జుట్టేగి అనేది ఒక ప్రధానమైన కలపవృక్షం ఉంది. సో దీంతో పాటు ఏంటంటే మనకు సాల్వుడ్ అనేది కూడా ఒక ప్రధానమైన కలపవృక్షం ఉంది. ఈ పంటలు ఏవి తీసుకున్నా కూడా కనీసం ఏంటంటే 20 సంవత్సరాలు ఉండాలి. అంటే ఎందుకంత అంటే దానిలో హార్డ్ వుడ్ అనేది ఉంటుంది. దానంటే కలప వృక్షాల ఉపయోగం ఏంటంటే మెయిన్ కలపనే. ఆ కలప అనేది దాన్ని సంపూర్ణం కావాలంటే 20 సంవత్సరాల నుండి ఉండాలి. కొన్ని సందర్భాల్లో 40-50 సంవత్సరాల వృక్షాలు కూడా చూస్తుంటాం అడవుల్లో అన్నమాట. కానీ ఇప్పుడు అలాంటి వృక్షాలు చాలా అరుదైపోయినాయి. ఎన్ని రోజులు ఉన్నా అది లాభసాటిగానే ఉంటుంది. రైతు అంటే మనం ఈరోజు కలప వృక్షం నాటినామంటే మనము ఒక ఇన్సూరెన్స్ లాగా రైతుకు, అంటే ప్రతి సంవత్సరం మనం కొద్ది ఇన్సూరెన్స్ డబ్బులు కడితే చివరిన మనకి ఎట్లయితే ఒక 15 సంవత్సరాలు 20 సంవత్సరాలు ఒక పాలసీ కట్టిన తర్వాత మనకు డబ్బులు ఎట్లా వస్తాయో కలప వృక్షాలు కూడా అంతే. అంటే ఈ సంవత్సరమే రాకపోవచ్చు, కానీ లాంగ్ టైంలో ఆ లాభం ఎట్లుంటుందంటే చాలా రెట్లు అతని పొలము విలువ కన్నా ఆ వృక్షాల విలువనే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ ఎలా చెప్పగలుగుతున్నాం అంటే ఇది వరకు ఒక రైతులు మనకు 15-20 సంవత్సరాల ముందు వృక్షాలు నాటిన రైతులకు ఈరోజు సంపద చూస్తే ఒక్కొక్క చెట్టు 30,000 నుంచి లక్షల రూపాయలు పలుకుతున్నాయి. అంటే దాని వయస్సు బట్టి, దానికి ఉండే కాండము సైజు బట్టి, దానికి ఉండే నాణ్యత బట్టి ఇవన్నీ కూడా. వృక్షాలు అంటే నాణ్యత అనేది ఏంటంటే ప్రధానంగా మనము ఆ కర్ర బోల్ అంటామనండి, అది ఎంత ఏపుగా పెరిగి ఎంత స్ట్రైట్గా చక్కగా ఉంటే దాన్ని ఒకటి అంటామన్న. అదేవిధంగా ముడులు ఉండకూడదు. మనకు అందరికీ తెలుసు, మనం ఒక కలప కొనాలంటే ఎట్లా చూస్తుంటామో అదే క్యారెక్టర్స్ రావాలి. వీలైనంత వరకు దాని లోపల ఏ పురుగు తెగులు కూడా ఉండకూడదు. అంటే ఏంటి, ఆ దాని లోపల చెదులు పట్టడం కానీ అలా ఉంటే ఆ వృక్షం విలువ ఉండదు అనమాట. కాబట్టి ఇవన్నీ కూడా రైతు సోదరులకు ఏంటంటే మిగతా పంటలతో పాటు పండించినప్పుడు దీని విలువలన్నీ తెలుసు కాబట్టి వాళ్ళు యాజమాన్య పద్ధతులు చేయగలుగుతారు. కాకపోతే నా కోరిక ఏంటంటే రైతులందరినీ కూడా మేము ఇన్సిస్ట్ చేస్తున్నది అంటే వీలైనంత వరకు తన పొలంలో చుట్టూరు వృక్షాలు పెంచడం వల్ల అతనికైతే దిగుబడి ఏం నష్టం ఉండదండి. మేము సైంటిఫిక్గా అసెస్ చేసినది ఏంటంటే ఒక 10 నుంచి 12% దిగుబడి లోపిస్తుంది. కానీ ఆర్థికంగా చూస్తే ఆ నష్టానికన్నా కూడా దీర్ఘకాలికంగా ఆ లాభమే ఎక్కువ అవుతుంది అన్నమాట. కానీ అంటే ఈ సంవత్సరం అతను ఒక 10% కోల్పోయినందుకు ఒక 20 నుంచి 30 సంవత్సరాల తర్వాత అంతకన్నా ఎక్కువ లాభసాటుగా ఉంది. కాబట్టి కలప వృక్షాలు ఖచ్చితంగా పెంచమని కోరుతున్నాం. ఒక్కోసారి పంట ఫెయిల్ అయినా కలప వృక్షాలు అనే నష్టం అనేది ఉండదు. ఇంకోటి ఏంటంటే మెయింటెనెన్స్ ఏంటంటే చాలా సులభం. ఒక సంవత్సరం మొదట నాటిన మొదటి సంవత్సరం అది బాగా భూమిలో సెట్ అయ్యేంత వరకు మనం కాపాడగలిగితే తర్వాత నేచరే దాని కేర్ తీసుకుంటూ ఉంటుంది. మనం ఏంటంటే మనం ఒకవేళ ఇచ్చే ఎరువులు కానీ ఇవన్నీ అధికంగా అయినప్పుడు కూడా ఆ వృక్షం కొద్దిగా తీసుకుంటూ ఉంటుంది కాబట్టి ఇంకా బాగా పెరిగే అవకాశం ఉంది. అడవులు అయితే ఏ విధంగా పెరుగుతున్నాయో అలానే పెరగగలుగుతుంది. చాలా రకాలు ఉన్నాయి. రైతు టేకు పెంచుకోవచ్చు, ఎర్రచందనం ఇది ఇప్పుడు బాగా పాపులర్ అయితే ఎర్రచందనం కూడా పెంచుకోవచ్చు. రైతులకు ఏమి అపోహ అవసరం లేదండి. అన్నిట్లకు కూడా ఏ మొక్క పెంచినా కూడా రైతు అమ్ముకునేదానికి అవకాశం ఉంది.
అంటే ఇది ఎర్రచందనం అమ్ముకోవచ్చు, గంధం చెక్క అమ్ముకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనకు ఫార్మల్ ప్రొసీజర్ అంటే ఆ గ్రామం తరఫున ఆ గ్రామంలో ఉన్న విస్తరణాధికారి కానీ గ్రామ సెక్రటరీ రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి తెలపగలిగితే ఈ మొక్కలు నా పొలంలో పెంచినండి వాళ్ళు కొలుచుకుంటారు అనమాట. ఎందుకంటే వేరే అడవులు నరకకూడదు కాబట్టి ఈ విధంగా చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మనం పెంచడం వల్ల ఒక తప్పేం కాదు, అది అపోహనే, పెంచుకోవచ్చు. కానీ ఆ కలప అమ్మే సమయానికి మనం పర్మిషన్ తీసుకోవాలి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇస్తున్నారు, ఇప్పుడు అన్నీ కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. తీసుకున్న తర్వాత మనం అమ్ముకునే దానికి అవకాశం ఉందండి. ఈరోజు కలప చూస్తే మనకు అందరికీ తెలుసు, ఒక గణపతి అడుగు అంటే క్యూబిక్ ఫీట్ వచ్చేసి టీక్ లాంటి బాగా విలువ ఉన్న కలప వచ్చేసి సుమారుగా 6,000 రూపాయలు ఉన్నాయి. అదేవిధంగా ఏ కలప కూడా అంటే మనం కలపకు వాడే చూస్తే గంధం చెక్క అయితే కానీ కిలోలు అమ్ముతున్నారు. గంధం చెక్క కూడా అన్నీ కూడా క్వాలిటీ బట్టి, అంటే కలప క్వాలిటీ బట్టి ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ప్రముఖం కాబట్టి రైతు సోదరులందరినీ కలప వృక్షాలు పెంచమని కోరుతున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.